Hello, good evening. Welcome to ARS News Channel.
ఏపీలో ఆటో డ్రైవర్లకు రూ. 15,000. వీళ్లే అర్హులు. ఈ డాక్యుమెంట్లు తప్పనిసరి. ఇలా దరఖాస్తు చేసుకోండి. వాహన మిత్ర scheme 2025 application and required documents. Andhra Pradesh ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు వాహన మిత్ర కింద ఒక్కొక్కరికి 15 రూపాయలు వేలు ఆర్థిక సహాయం అందించనుంది. అక్టోబర్ 1న నేరుగా వారి ఖాతాల్లో జమ చేయనున్నారు. అర్హులైన ఆటో డ్రైవర్లు ఈ నెల 17 నుంచి 19 తేదీలోపు గ్రామ వార్డు సచివాలయంలో దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం సూచించింది. డ్రైవింగ్ లైసెన్స్, వాహన రిజిస్ట్రేషన్ వంటి ముఖ్యమైన పత్రాలు తప్పనిసరిగా ఉండాలని ప్రభుత్వం తెలిపింది. హైలైట్: ఏపీలో వాహన మిత్ర పథకం 2025 అమలు. ఆటో డ్రైవర్లకు రూ. 15,000 చొప్పున ఇస్తారు. ఈ నెల 19 వరకు దరఖాస్తులు స్వీకరణ. Andhra Pradesh ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లకు వాహన మిత్ర స్కీమ్ ఒక్కొక్కరికి రూ. 15,000 అందజేయనుంది. అక్టోబర్ 1వ తేదీన డబ్బులు బ్యాంక్ అకౌంట్లలో జమ చేయనున్నారు. అయితే ఆటో డ్రైవర్లకు రూ. 15,000 ఆర్థిక సాయం కోసం అర్హత ఉన్నవారు ఈ నెల 17 నుంచి 19 తేదీలోపు గ్రామ వార్డు సచివాలయంలో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఈ మేరకు దరఖాస్తు ఫారం కూడా అందుబాటులోకి వచ్చింది. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. దరఖాస్తుదారుని పేరు, తండ్రి పేరు, ఆధార్ నంబర్, మొబైల్ నంబర్, కులముప కులం, కుల ధృవీకరణ పత్రం నంబరు, బ్యాంకు వివరాలు, account number, IFSC code, branch పేరు, ఆదాయ ధృవీకరణ పత్రం నంబరు, ఆదాయం, చిరునామా, వాహన రకం, ఆటో, టాక్సీ, మ్యాక్సీ క్యాబ్, వాహన గుర్తింపు సంఖ్య, చెల్లుబాటు అయ్యే తేదీ, డ్రైవింగ్ లైసెన్స్ నంబర్, జారీ చేసిన తేదీ, కార్యాలయం వంటి వివరాలను దరఖాస్తులో పొందుపరచాలి. ఈ మేరకు ఈ సమాచారం మొత్తం పూర్తి వాస్తవం అని తెలియజేస్తూ, తనిఖీ సమయంలో కానీ ఆ తర్వాత కానీ ఏదైనా అవాస్తవం అని తెలిస్తే మీరు తీసుకునే చట్టపరమైన చర్యలకు బద్ధుడనే ఉంటానని తెలియజేస్తున్నాను అని డిక్లరేషన్ ఇవ్వాలి. చివరిగా దరఖాస్తుదారుడి సంతకం, సంక్షేమ విద్యా సహాయకుని సంతకం, మండల పరిషత్ అభివృద్ధి అధికారి సంతకం ఉంటుంది. ఈ అప్లికేషన్ పూర్తి చేసి గ్రామ, వార్డు సచివాలయాల్లో అందజేయాల్సి ఉంటుంది. ఈ నెల 22 లోపు ఫీల్డ్ వెరిఫికేషన్లు పూర్తి చేస్తారు. తుది జాబితా 24 సెప్టెంబర్ 2025 నాటికి సిద్ధం చేసే అవకాశం ఉంది. అదే రోజు కార్పొరేషన్ల వారీగా లబ్ధిదారుల జాబితాను జీఎస్డబ్ల్యూఎస్ విభాగం రవాణా శాఖకు పంపుతుంది.
అక్టోబర్ 1న డబ్బులు అకౌంట్లలో జమ చేయనున్నారు. ఆటో డ్రైవర్లకు డ్రైవింగ్ లైసెన్స్, వాహన రిజిస్ట్రేషన్, ఫిట్నెస్ సర్టిఫికేట్ వంటివి తప్పనిసరిగా ఉండాలి. దరఖాస్తుదారులకు ఏపీలో జారీ చేసిన డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. లైసెన్స్ ఆటో రిక్షా లేదా లైట్ మోటార్ వాహనం నడపడానికి చెల్లుబాటు అయ్యేది అయి ఉండాలి. వాహనం కూడా ఏపీలో రిజిస్టర్ అయి ఉండాలి. మోటార్ క్యాబ్, మ్యాక్సీ క్యాబ్లకు రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్, ఫిట్నెస్ సర్టిఫికెట్లు ఉండాలి. ఆటో రిక్షాకు ఫిట్నెస్ సర్టిఫికేట్ లేకపోయినా 2025 నుంచి 26 వరకు అనుమతిస్తారు. కానీ ఒక నెలలోపు ఆ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఈ నిబంధనలు passenger auto rickshaw, motor cab, maxi cab యజమానులకు వర్తిస్తాయి. దరఖాస్తుదారులు BPL, దారిద్ర్య రేఖకు దిగువన కలిగి ఉండాలి. లేదా రేషన్ కార్డు అయినా ఉండాలి. ఒకవేళ దరఖాస్తుదారు లేదా వారి కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఉద్యోగి లేదా పెన్షనర్ అయితే వారు అనర్హులు. కానీ పారిశుద్ధ్య కార్మికుల కుటుంబాలకు మాత్రం మినహాయింపు ఉంది.